Hi everyone, welcome to our channel C N R Sound Bites. I am Doctor Narayan Rao, consultant ultrasonologist, Shilpa Scan Center, Palakol and Bhimavaram. ఈరోజు నేను చెప్పబోయే topic pregnancy in advanced maternal age. అంటే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ ఎక్కువ, అంటే మోర్ దాన్ థర్టీ ఇయర్స్ ఫిమేల్స్లో ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చి వస్తే దాన్ని pregnancy in advanced maternal age age అంటూ ఉంటాం. అంటే దీని అసలు ఏంటి దీని ఇంపార్టెన్స్, దీని ప్రాబ్లం ఏంటంటే, సాధారణంగా మనకి ఐడియల్ ఏజ్ ప్రెగ్నెన్సీ రావడానికి ఐడియల్ ఏజ్ ఏంటంటే between twenty two and thirty years, that is safest age. అది first time pregnancy after thirty years కనుక వచ్చినప్పుడు దాన్ని advanced maternal maternal pregnancy in advanced maternal age అంటాం. దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే, సాధారణంగా ప్రీవియస్గా మనకి ఒక ఫస్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు సాధారణంగా twenty to twenty two thirty years pregnancy start చేసినప్పుడు ఒక ముగ్గురు నలుగురు పిల్లల కన్నా కూడా వాళ్ళు థర్టీ థర్టీ టూ ఇయర్స్ వరకు ప్రెగ్నెన్సీ కంటిన్యూ కంటిన్యూ చేస్తుంటారు. వాళ్ళ సాధారణంగా పెద్దగా ప్రాబ్లమ్స్ రాకపోవచ్చు. ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ కనుక ఆఫ్టర్ థర్టీ టూ ఇయర్స్ కనుక వచ్చినప్పుడు ఏమవుతుందంటే, వీళ్ళకి వీళ్ళ పుట్టబోయే పిల్లలు క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో వాళ్ళని ఒక సెపరేట్ కేటగిరీ కింద, ఒక రిస్క్ కేటగిరీ కింద మనం మేము చూస్తుంటాం. సో ఈ అడ్వాన్స్డ్ మెటర్నల్ ఏజ్ వచ్చి ప్రెగ్నెన్సీ వచ్చిన పేషెంట్స్ని సెపరేట్గా మనం చేసి వాళ్ళని సెపరేట్గా ట్రీట్ చేయటం, వాళ్ళు ఒక ఒక సెపరేట్ కేర్గా కేర్ తీసుకుని చేయటం, వాళ్ళ pregnancy, so everything is separate. So వాళ్ళకి ఈ క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి అంటే వాళ్ళు అంత పెద్ద భయపడవలసిన అవసరం లేదు ప్రజెంట్ డే దీంట్లో. ఎందుకంటే ఎక్కువ మాకు ఈ డయాగ్నోస్టిక్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా చాలా రావటం జరిగింది. అలాగే ప్రెగ్నెన్సీ కేర్ కూడా ఇంప్రూవ్ అయ్యింది. సో దానివల్ల ఎక్కువ మనం ప్రాబ్లం క్రియే క్రియేట్ అవుతుందన్న అంత భయపడవలసిన అవసరం లేదు. మన ఈ క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్కి ఎర్లీగా మనం డిటెక్ట్ చేయడానికి ఏమవుతుందంటే, మనకి కొత్తగా N I P T అనే నాన్ ఇన్వేజివ్ ప్రెగ్నెన్సీ టెస్ట్ అని ఒకటి వచ్చింది. అది అంటే ఏమవుతుంది, మదర్ నుంచి బ్లడ్ తీసుకుని ఆ బ్లడ్ని క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా అన్నది మనం డిటెక్ట్ చేయడానికి అది చాలా చాలా ఎక్కువ యూస్ఫుల్గా ఉంది ఆ టెస్ట్, ఎన్ఐపిటి టెస్ట్. సో ఆ టెస్ట్ చేయించుకుని అట్లాగే డబుల్ మార్కర్ అని ఈ టెస్ట్ అన్నీ కూడా మనకు రావడం జరిగింది, అవైలబుల్గా ఉన్నాయి. సో అవి చేయడం వల్ల మనకి క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అన్నది ముందుగా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటుంది, ఇన్సిడెన్స్ ఎట్లా ఉంటుందంటే, బిలో థర్టీ ఇయర్స్ మామూలుగా నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చిన పేషెంట్స్లో వన్ ఇన్ సెవెన్ హండ్రెడ్ పేషెంట్స్లో ప్రెగ్నెన్సీ క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. అంటే ఒక ఏడు వందల మందిని తీసుకుంటే దాంట్లో ఒక పేషెంట్ ఒక బేబీకి ఈ క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. అట్లాగే ఇప్పుడు above thirty years pregnancy, first pregnancy above after thirty years వచ్చిన వాళ్ళు ఏమవుతుందంటే వన్ ఇన్ త్రీ హండ్రెడ్, అంటే ఒక త్రీ హండ్రెడ్ పేషెంట్స్ వాళ్ళు తీసుకుంటే దాంట్లో ఒక ఒక బేబీ క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో అయినా కూడా మనకి ఏం ప్రాబ్లం లేకుండా మనకి ఈ ప్రెగ్నెన్సీ ఈ క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ని కన్ఫర్మ్ చేయడానికి టెస్టులు వచ్చినాయి. అట్లా ఇంకొక వాళ్ళకి వాళ్ళు తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే ఈ యూజువల్గా ప్రెగ్నెన్సీ అంటే after thirty thirty five years pregnancy రావడానికి వస్తుంది కాబట్టి వీళ్ళలో మిగతా ప్రాబ్లమ్స్ అంటే హైపర్ టెన్షన్ కానీ, అంటే బీపీ, అంటే షుగర్ షుగర్ కానీ అట్లా అట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ, ఒబేసిటీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా రావటం ఉండటం జరుగుతుంది వీళ్ళలో ఏజ్డ్ ఏజ్డ్ పేషెంట్స్లో. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా మనకు అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్ కాబట్టి అవి కూడా ప్రెగ్నెన్సీకి రిస్క్ యాడ్ అవుతున్నాయి. సో వాటిని ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళు తీసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉన్నాయా లేదన్నది ఒక ఫిజిషియన్కి చూపించుకుని అవి కూడా మనం ట్రీట్మెంట్ ఏమైనా ఉంటే కనుక అవి వాటి ట్రీట్మెంట్ తీసుకుని అవి కూడా దాని దాన్ని కూడా మనం కేర్ తీసుకుంటే బేబీకి కానీ మదర్కి కానీ ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. హాస్పిటల్స్ కానీ డాక్టర్స్ కానీ కూడా దీంట్లో అడ్వాన్స్డ్ మెడికల్ ప్రెగ్నెన్సీ వచ్చిన పేషెంట్స్కి కేర్ తీసుకోవడానికి కూడా ఇప్పుడు డాక్టర్స్ కూడా చాలామంది ట్రైన్డ్ స్టాఫ్ని, ట్రైన్ డాక్టర్స్ కూడా దాంట్లో ట్రైనింగ్ తీసుకుని ఎక్కువ కేర్ తీసుకుని ఎక్కువ హాస్పిటల్స్లో ఎక్కువ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి ఇవన్నీ చేయడం కూడా జరుగుతుంది. సో దీన్ని వీళ్ళని సెపరేట్ గ్రూప్గా తీసుకుని వాళ్ళు ఎక్కువ కేర్ తీసుకుని సెపరేట్గా ప్రాబ్లమ్స్ లేకుండా చేయడానికి ఎక్కువగా చాలా ఈ మధ్యన ఫెసిలిటీస్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యే అవ్వడం జరిగింది. అట్లాగే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే యాక్చువల్గా ఈ ఆఫ్టర్ థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన పేషెంట్ యూజువల్గా ఫస్ట్ మదర్స్కి అంటే వాళ్ళు ఆల్రెడీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోతుంది, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి అవి కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. సాధారణంగా లైఫ్లో ఎక్స్పీరియన్స్ రావటం, మెచ్యూరిటీ రావటం, బ్రెయిన్ మెచ్యూరిటీ రావటం, వాటి వల్ల ఏమవుతుంది మెచ్యూరిటీ ఇంప్రూవ్డ్ మెచ్యూరిటీ వల్ల బేబీ కేర్ తీసుకోవడానికి వాళ్ళని వాళ్ళని పెంచడం పెంచడంలో ఎక్కువ కేర్ తీసుకోవడం జరిగింది. వాళ్ళని చేయడంలో కూడా వాళ్ళకి మెచ్యూరిటీ రావడం తోటి వాళ్ళు తీసుకున్న కేర్ తీసుకున్న బేబీస్ కూడా చాలా మంచి దీంట్లో కూడా వెళ్ళటం జరుగుతుంది రీసెర్చ్ ప్రకారం అయితే. సో ఇవన్నీ అడ్వాంటేజెస్ చాలా మంచి అడ్వాంటేజెస్ ఉన్నాయి. అట్లాగే కేర్ కూడా బాగుంది ఇప్పుడు. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ థింగ్ ఇవన్నీ కేర్ తీసుకు ముందే కేర్ తీసుకుని ఏమన్నాయి అనేది టెస్ట్ చేసుకుని డాక్టర్స్ని కన్సల్ట్ ఎప్పటికప్పుడు కన్సల్ట్ చేయటం, ఈ క్రోమోజోమ్ ప్రాబ్లం లేకుండా ముందుగా ప్రివెంటివ్గా అన్ని టెస్టులు చేయించుకుని చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళు కూడా మంచి బేబీస్ మంచి బేబీస్ని బయటకు తీసుకురావడం జరుగుతుంది. స్కానింగ్ సంబంధించిన మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి సిఎన్ఆర్ సౌండ్ బైట్స్.